అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. శ్రష్టి వర్మ, జానీ మాస్టర్. సో ఈ ఇష్యూ తర్వాత జానీ మాస్టర్ ఎంత భంగపాటుకు గురయ్యాడో ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ దాని తర్వాత ఎక్కడైతే పోగొట్టుకున్నాడో అక్కడే వెతుక్కున్నాడు జానీ మాస్టర్. సో మరి ఇలాంటి నేపథ్యంలో సుమలత అనూహ్యంగా విజయం సాధించడం, అగ్ర నిర్మాతలు, ఇంకా డైరెక్టర్లు, హీరోలు ఎంతమంది ఉన్నా సరే లేదు మేము సుమలత వెంటే ఉంటాం, ఆవిడైతేనే ఆయన అయితేనే మమ్మల్ని బాగు చేస్తారు అని చెప్పి వాళ్ళంతా వాళ్ళకి ఓటేయడం ఎలా తీసుకోవాలి ఏంటి? నిజంగా జానీ మాస్టర్ కోసం అవుట్ అండ్ రైట్ సపోర్ట్ ఇచ్చిన శేఖర్ బాషా మనతో ఉన్నారు. నమస్కారం అన్న.
నమస్తే.
ఏంటన్నా అసలు అంటే సుమలత ఇష్యూలో
తక్కువ చాలా మందికి సుమలత అంటే ఎవరు అనుకుంటారు, జానీ మాస్టర్ గారు సతీమణి. సో
అదే ఓకే, జానీ మాస్టర్ గారు సతీమణి సుమలత గారి విషయంలో ఆవిడకి ఆవిడ వెనక అసలు ఎవ్వరూ లేరు, మొత్తం వీళ్ళ సపోర్ట్ మొత్తం మొత్తం ఆ జోసెఫ్కే ఉంది.
యా
ఈ షష్ఠి వర్మ కూడా చాలా మందితో మాట్లాడి మొత్తం ఇలకత మఫ్లీ ఇలకత మఫ్లీ అది ఎంత చేసినా సరే ఎలా అనూహ్యంగా
రాకుండా చేయడానికి నానా ప్రయత్నాలు చేశారు. నిజం అనేది ఒకటి ఉంటుంది, న్యాయం అనేది ఒకటి ఉంటుంది. ఇవాళ అది గెలిచింది అనడానికి ఇది ఒక సజీవ ఉదాహరణ. ఇక్కడ ఉన్న నీకు నాకు అది వేరే బయట నుంచి చూస్తున్న కోణం. జానీ మాస్టర్కి ఈవిడికి మధ్య ఏం జరిగింది నీకు నాకు ఏం తెలియదు. బట్ మనకి తెలిసిందల్లా ఆ కాల్ రికార్డింగ్స్, లేకపోతే ఆ డీ జోడీ షోలు, వాటికి సంబంధించి ఆ ఉన్న వీటిని బేస్ చేసుకుని మనం మాట్లాడడం జరుగుతుంది. దాంట్లో ఏముంది ఆ కాల్ రికార్డింగ్లో, మాస్టర్ నేను ప్రేమించుకున్నాము, అది అక్కకి తెలిసిపోయింది, అక్క వచ్చి గొడవ చేస్తే ఇంకా నేను ఏం చేయాలి, అక్కడ దూరంగా ఉంటున్నాను, ఆయన ఇచ్చిన ఆయనకి నేను ఇచ్చిన రింగు వాచ్ ఇవన్నీ కూడా ఆయనకు అక్కర్లేకపోతే పాడేయమన్నాను కానీ నేను మళ్ళీ తీసుకోను, ప్రేమించి ఇచ్చాను. ఎన్ని మాటలు విని బయట ఆయన ఇంద్రుడు చంద్రుడిని ఎత్తేసి కంప్లైంట్లోనేమో నాలుగేళ్ల నుంచి నన్ను అత్యాచారం చేస్తున్నాడని చెప్పి రాస్తే ఏది నమ్మాలి? ఆఖరికి జడ్జి కూడా ఇది మాకు క్లియర్గా కనబడుతుంది, ఎఫ్ఐఆర్ గాన్ రాంగ్, ఇద్దరికి మధ్య ఎఫ్ఐఆర్ ఉందనే మేము నమ్ముతున్నాం, మనస్పర్ధలు వచ్చినప్పుడు ఒకరిని శిక్షించడం అనేది మన చట్టాన్ని మిస్యూజ్ చేయకూడదని బెయిల్ ఇచ్చారు. అదే స్పెసిఫై చేస్తూ మరి జడ్జి ఇచ్చారు. కానీ అది బయట మన మన బోటి వాళ్ళకి కనబడే న్యాయం. కానీ ఇక్కడ ఇండస్ట్రీలో మాస్టర్ని తొక్కడం అనేది రాజకీయంగా ఎప్పుడో మొదలైంది. మీరు గమనిస్తే పాష్ కమిటీ పెట్టి అక్కడ మాస్టర్ని రెండేళ్ల పాటు నిషేధించడం, పోటీ చేయకుండా.
అవును.
కానీ ఇప్పుడు నిజంగా మాస్టర్ తప్పు చేసి ఉంటే ఎలక్షన్ పెట్టండి.
అవును.
అక్కడ ఇప్పుడు నీకన్నా నాకన్నా అక్కడ డాన్సర్స్ అసోసియేషన్లో ఉన్న మెంబర్స్కి, ఆ క్రూ మెంబర్స్ అందరికీ తెలుసు కదా అసలు నిజమేంటో.
నిజంగా ఒక టెర్రరిస్ట్ని కూడా ఎంత ఇదిగా ట్రీట్ చేయరేమన్నా, నాలుగు గోడల మధ్య పెట్టేసి కావాల్సిన ఫుడ్ టైంకి ఇచ్చేస్తారు. కానీ ఈయన విషయంలో అసలు తప్పు జరిగిందా జరగలేదా ఏంటనే దానికన్నా
ఒక నింద వేసి ఒక కేసు పెట్టి ఇంకా అది పెట్టుకుని ప్రతిదీ ఆయనకి దూరం, నేషనల్ అవార్డు దూరం చేశారు, ప్రెసిడెంట్ పదవి దూరం చేశారు.
డైరెక్ట్గా ఇబ్బంది పెట్టింది కొంచెం అయితే ఆయన ఇండైరెక్ట్గా చాలా ఇబ్బంది పెట్టారు.
ఆయన ఫ్యామిలీ నుంచి దూరం చేసి నలభై రోజులు జైల్లో పెట్టారు. ఆఖరికి తర్వాత బతుకు దేవుడు అని చెప్పి ఆయన ఏదో సినిమాలు చేసుకుంటుంటే పాట సక్సెస్ అయితే కూడా ఓర్వలేక పోక్సో చేసిన వాళ్ళకి కే ఎట్లా ఇస్తారని చెప్పి ఏఆర్ రెహమాన్కి కూడా ఇవి పెట్టి ఏదో ఒక రకంగా ఆయన్ని తొక్కతానే ఉండాలి తొక్కతానే ఉండాలి ఒక ప్రయత్నం అయితే మనకి కంటిన్యూస్గా కనబడుతుంది. దీంట్లో ఫెమినిస్టులు వస్తారు, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు వస్తారు, డైరెక్టర్లు వస్తారు, పెద్ద అగ్ర హీరోలు వస్తారు, వీళ్ళందరూ కనబడుతున్నారు. కానీ వీళ్ళందరికీ తెలియని ఒక నిజం తెలిసిన వాళ్ళు ఎవరయ్యా అంటే డాన్సర్స్ అసోసియేషన్ మెంబర్స్. వాళ్ళు దగ్గరుండి చూస్తున్నారు కదా వీళ్ళని, నీకన్నా నాకన్నా వాళ్ళకి తెలుసు. అరే ఇన్నాళ్ళు కలిసి ఉండి ఎఫ్ఐఆర్ పెట్టుకుని సడన్గా ఒక రోజున వచ్చి ఒకళ్ళ కొంప కూల్చి నువ్వు పెద్ద సౌధం నిర్మించుకోవాలనుకుని నువ్వు అది జరగకపోయేసరికి ఆవిడికి తెలిసి మిమ్మల్ని దూరం పెట్టేటప్పటికి ఆయన మీద కేసులు పెట్టి వాళ్ళ కొంప కూల్చడానికి నువ్వు ట్రై చేసావని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఆ సానుభూతి కోణం జానీ మాస్టర్ మీద ఉంది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కడికి తెలిసి ఇది అత్యాచారం కాదు, పోక్సు కాదు, గట్టి గుడ్డు కాదు, కేవలం ఆయన మీద ఉన్న కక్ష, రాజకీయ కారణాలు కొన్ని, ఇవన్నీ వెరసి ఆయన్ని ఈ చట్టంలో ఇరికిచ్చారు. ఇది తెలిసిన ప్రతి ఒక్కడు కూడా ఆ రోజే బయటకు వచ్చి మాట్లాడదాం అనుకున్నారు డాన్స్ అసోసియేషన్ మెంబర్లు. కానీ పైనుంచి వార్నింగ్లు, ఎవరన్నా సరే ప్రెస్తో మాట్లాడారా, మీడియాలో మీరు ఏదైనా చెప్పారా, మీ మెంబర్షిప్ ప్రమాదంలో పడుతుంది, జాగ్రత్త, ఎవరు మాట్లాడడానికి లేదని చెప్పి స్ట్రిక్ట్ వార్నింగ్లు ప్రతి ఒక్కరికి ఇష్యూ చేస్తారు తెలుసా నీకు. సో వీళ్ళని కట్టడి చేయడం ఒకటి, హై లెవెల్లో ఈయన్ని అసలు పోటీ చేయనివ్వకుండా తీర్పులు ఇవ్వడం ఒకటి, ఇలాంటివి చేసిన తర్వాత వీళ్ళందరూ కూడా అంటే అణిచివేయబడ్డ ఆ ఉక్రోషం ఏదైతే ఉందో వాళ్ళకి నిజం చెప్పడానికి ఒక్క అవకాశం దొరికింది వాళ్ళ ఓటు ద్వారా. చెప్పుతో కొట్టినట్టు చెప్పుతో కొట్టినట్టు తీర్పిచ్చారు ఇవాళ ఆ డాన్స్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా.
ఎగ్జాక్ట్లీ
నిజంగా ఆయన అలాంటి వాడైతే ఇప్పుడు బేసికలీ సుమలత గారు పోటీ చేసినా జానీ మాస్టర్ గారు పోటీ చేసినట్టే.
ఇక్కడ ఇక్కడ నాకు లాజిక్ అర్థం కావట్లేదు, క్రాస్ ఓటింగ్ పడింది అంటావా?
క్రాస్ ఓటింగ్ ఏముంది దాంట్లో?
మరి చాలా మంది ఆ జోసెఫ్ సపోర్ట్ చేశారు కదా.
సి ప్రతి దాంట్లోనూ వర్గాలు ఉంటాయి, కానీ జానీ మాస్టర్ని ఇంత తొక్కేసిన తర్వాత కూడా ఈయన అసలు రాడు, ఈయన పని అయిపోయింది, ఈయన ఎడిట్ చేయడం వల్ల మనకి ఏ రకమైన ఉపయోగం లేదు, మనం వీళ్ళతోనే ఉంటేనే మనకి ఆపర్చునిటీస్ ఉంటాయి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును.
కానీ అన్యాయం అయిపోయాడు రా ఒక మనిషి, జస్ట్ ఇది చూపించి నేషనల్ అవార్డు తీసేసుకున్నారా, ఆయన నలభై రోజులు అన్యాయంగా పెళ్ళాం పిల్లల్ని ఇంత ఉసురు పోసుకున్నారా వీళ్ళు, ఇంత నీచం చేసిన వీళ్ళకి సరైన న్యాయం చెప్పాలి.
అవును. సింపతి అనేది కొంచెం
ఇప్పుడు బయట మీడియాకి వెళ్ళి నిజం చెప్పడానికైతే వీళ్ళు కనబడతారు, వీళ్ళు నేను ఇది చేస్తారు, ఓటు అనేది ఎవరికి తెలియకుండా వేస్తారుగా.
అవును.
మేబీ ఆయన ఆయన మనుషులే అనుకో, కానీ ఆయన మనుషుల్లో కూడా ఈ జాలి, ఈ సింపతి, ఈ అన్యాయం జరిగిందని కూడా ఆయన తెలియకుండా వేసుండొచ్చు.
అవును.
చాలా క్లియర్ కట్గా బంపర్ మెజారిటీ తోటి వాళ్ళు ఇవాళ గెలిచి సమాజానికి ఒక అయితే ప్రూవ్ చేశారు. నీకు అసెంబ్లీ రౌడీ అని ఒక సినిమా వచ్చింది, నీ చిన్నప్పుడు వచ్చి ఉంటుంది, మోహన్ బాబు గారు. దాంట్లో ఒక రౌడీ ఉంటాడు, సో ఏదో గొడవలో మోహన్ బాబుని ఇరికిచ్చేస్తాడు, ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టేస్తాడు.
హ్మ్.
ఊరి జనం అంతా సాక్ష్యం ఆయన చేయలేదని.
హ్మ్.
కానీ ఒక్కడికి బయటకు వచ్చి ధైర్యంగా చెప్పే దమ్ము ఉండదు, ఎందుకంటే ఆ రౌడీగాడు చంపేస్తాడు వీళ్ళని.
అవును. చంపేస్తాడని.
ఏం చేయాలి బిక్కు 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 అని ఉంటుంటే ఒక ఆయన జైలుకి వెళ్ళి ఆయనకి మోహన్ బాబు గారికి పత్రాలు ఇస్తాడు.
హ్మ్.
ఇదిగో ఎలక్షన్స్ వస్తున్నాయి, నేను ఎమ్మెల్యేగా పోటీ చేయి, నేను చూసుకుంటానంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఎమ్మెల్యేగా సంతకం పెట్టవా అంటే పెడతాడు. పెట్టిన తర్వాత ఈయనకి అగెనిస్ట్గా పోటీలో నించున్నప్పుడు ఓటింగ్లు ఎవరికి తెలియదుగా, ఎవడు అందరు నాకే వేస్తాడు అనుకుంటాడు భయంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆయన తప్పు చేయలేదు, ఆయన నిజాయితీ పరుడని నమ్మిన వాళ్ళందరూ కూడా దాంట్లో మోహన్ బాబుకి ఓటేస్తారు, ఆయన గెలుస్తాడు.
హ్మ్. ఓటేసారు ఎమ్మెల్యేగా ఓటు.
సో అంటే జనాలకి చాలాసార్లు బయటకు వచ్చి ధైర్యంగా చెప్పే అవకాశం లేనప్పుడు వాళ్ళు ఓటు ద్వారా తమ నిజాన్ని బయట పెడతారు.
ఎగ్జాక్ట్‌లీ.
ఈ ఓటు అనేది ఇవాళ వీళ్ళందరూ కూడా జడ్జి గారి ముందు చెప్పిన సాక్ష్యంతో సమానం.
అవును. వాస్తవం.
అబ్సల్యూట్లీ వీళ్ళందరికీ చెప్పడానికి ధైర్యం లేదు, మీడియా ముందుకు రావడానికి ధైర్యం లేదు.
అవును.
కానీ వాళ్ళు they choose this medium, ఈ మార్గం ద్వారా ప్రపంచానికి ఒక నిజం చెప్తున్నారు.
హ్మ్.
నీకన్నా, నాకన్నా, ఆయనకన్నా, అందరికన్నా ఎక్కువగా తెలిసింది ఈ డ్యాన్సర్స్కే.
హ్మ్.
వాళ్ళకి తెలుసు లోపల ఏం జరిగిందో.
హ్మ్.
అసలు అత్యాచారం ఏంటండి, నాలుగేళ్ల నుంచి అత్యాచారం చేస్తున్నారా?
హ్మ్.
ఇరవై రెండేళ్ల వాళ్ళు వచ్చి పోక్సో నేను మైనర్ అని చెప్పి కేసులు పెడతారా?
హ్మ్.
ఇంతకన్నా దారుణం ఇంకోటి ఉందా? ప్రతి ఒక్కళ్ళు రగిలిపోయారు.
అవును.
ఇవాళ అది ఈ ఈ ఈ తీర్పు ఖచ్చితంగా పాష్ కమిటీకి కూడా చంపపెట్టలాంటి.
చాలా ట్రై చేసిందన్న శ్రష్టి వర్మ, సుమలత గారు గెలవకూడదని చెప్పి. శ్రష్టి వర్మకి ఏం చెప్తారు?
ఏం చెప్తారు ఇప్పుడు, కర్మ, ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించి తీరతారు ఖచ్చితంగా, దాంట్లో ఎటువంటి ఇది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇవాళ సమాజం, మీరు ఒక ఒక వీడియో చేసినా దాని కింద మీరు కామెంట్లు చూడొచ్చు, జానీ మాస్టర్ నిరపరాధి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన అంటే మనం ఏదన్నా సరే ఒక కెరీర్ బాగుపడాలి అంటే ఇంకొకళ్ళ కొంప కూల్చాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన సొంతంగా టాలెంట్ ఇప్పుడు నీకు నీకు
అవును. మన ఫేమ్ కోసం ఎదుటి వాళ్ళ కెరీర్‌ని ఇబ్బంది పెట్ట అవసరం లేదు కదా!
అవసరం లేదు. ఇప్పుడు ఇంతమంది ఫెమినిస్టులు ఇన్ని మాట్లాడుతున్నారు కదా, ఒకళ్ళైనా బయటకు వచ్చి ఇది తప్పు, మన కెరీర్ బాగు చేసుకోవడం కోసం మనల్ని మనం అమ్ముకోవడమో లేకపోతే ఎఫ్ఐఆర్లు పెట్టుకోవడమో కొంపలు కూల్చడం అనేది చాలా దారుణమైన విషయం అని చెప్పి ఎందుకు చెప్పరు ఈ సోకాల్డ్ ఫెమినిస్టులు?
హ్మ్. హ్మ్. అవును.
మంచి మాటలు చెప్పరు.
అవును.
ఇట్లా అంటే వీళ్ళల్లో నిజంగా ఫెమినిస్టులు అయితే అక్కడ సుమలత గారిని కదా చూడాల్సింది వాళ్ళు.
అవును.
ఒక తల్లి ఇద్దరు బిడ్డల్ని సాక్కుంటూ భర్తను చూసుకుంటూ
నాలుగు గోడల మధ్య ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపింది ఆవిడ పాపం. ఆ ఆవిడ గురించి పట్టించుకున్న నాథుడు లేడు.
కాదు కదా, అబ్బే.
హ్మ్.
సో పతి పత్ని ఎవరు ఓలో ఓకే సపోర్టు, ఎవరైతే చేయకూడని పనులు సమాజపరంగా తప్పు,
హ్మ్. హ్మ్. ఫెమినిజం ఉండాలి. బట్ ఎ ఎంతవరకు ఉండాలో అది మరీ ఎక్స్‌ట్రీమ్ అవ్వకూడదు.
ఏ ఏ ఫీమేల్కి సపోర్ట్ చేయాలనే డిసైడ్ చేసుకోవడంలోనే నీ అసలు ఫెమినిజం బయటపడుతుంది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. నిజంగా అక్కడ విక్టిమ్ ఎవరైతే ఉంటారో
ఒక కుటుంబ పక్షాన ఉన్న మహిళకి సపోర్ట్ చేస్తారా, లేకపోతే కుటుంబాన్ని కూల్చి తన సౌధం నిర్మించుకోవాలనుకున్న ఒక మహిళకి సపోర్ట్ చేస్తారా?
హ్మ్.
సో అది బట్ ఇదైతే ఒక చెంపపెట్టు లాంటి తీర్పు ఇచ్చారు.
హ్మ్.
ఇది ఒక అంటే జడ్జి గారు ఇచ్చే జడ్జిమెంట్ కన్నా ముందు జనం ఇచ్చిన జడ్జిమెంట్ ఇది.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
సుమలత గారు పోటీ చేశారంటే జానీ మాస్టర్ పోటీ చేసినట్టే, దాంట్లో ఏ డౌట్ లేదు.
అవును. అదే ఆయన డైరెక్ట్‌గా నుంచోలేక కదా!
ఆయన పోటీ చేయకుండా చేస్తే వీళ్ళు ఏదో గెలిచేసావు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అంటారు.
హ్మ్. <chuckles>
సో నీతోనే ఆగే నా బిలహరి సంగీతం, నువ్వు కాకపోతే నీ వారసులు వస్తారు. సో అలాగే ఇవాళ ఆయన గెలిచి చూపించారు. అండ్ ఆయన అవకాశాలని ఆపలేరు. పోక్సో కేసు ఉన్నవాడు ఎలా ఇస్తారు అంటే ఇప్పుడు ఒక పోక్సో కేసు తేలడానికి, పోక్సో కేసు పట్టినంత మాత్రాన ఆయన అది చేసినట్టు కాదు.
అవును. అవును.
అంటే అది తేలడానికి పదేళ్ళు పట్టచ్చు, ఐదేళ్ళు పట్టచ్చు. ఈ పదేళ్ళు ఆయన ఏ ఎంప్లాయ్మెంట్ లేకుండా అలా మగి చచ్చిపోవాలా? అదేనా ఈవిడ ఇది ఉద్దేశం? ఈ ఈ తీర్పు పదేళ్ళు పట్టచ్చు, ఇరవై ఏళ్ళు పట్టచ్చు.
అవును. అవును.
అప్పటిదాకా ఈయన ఏ రకమైన ఇది చేసుకోకుండా, కుటుంబాన్ని పోషించుకోకుండా రోడ్డును పడి ఉండాలనేది ఈవిడ ఉద్దేశమా?
సాక్ష్యాలు, ఆధారాలు బోల్డ్ టైం పట్టుద్ది.
ఈ ఇప్పుడు ఇది ఒకటే కనబడుతుంది ఈవిడికి. ఈవిడ మాట్లాడిన మాటలు కనబడట్లేదా? మాస్టర్ నేను ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకుందాము అనుకున్నాము, అక్కడికి తెలిసిపోయింది, అవి వినపడవా? సో పోనీ ఈ తీర్పైన ఆవిడకి కనబడుతుందేమో చూద్దాం అట్లీస్ట్.
యా.
సో మీరు అనుకున్నట్టుగా ప్రపంచం అనుకోవట్లేదు. పోక్సో కేసు పోక్సో కేసు నాలుగు సార్లు చెప్తే ఆయన ఏమి రేపిస్ట్ అయిపోడు. ఆయన్ని సినీ పెద్దలు కూడా రామ్ చరణ్ లాంటి వాళ్ళు అవకాశాలు ఇస్తున్నారు, రెహమాన్ గారు కలిసి పనిచేస్తున్నారు. అంతెందుకయ్యా, డాన్సర్స్ అసోసియేషన్ అందరూ కూడా ఇప్పుడు ఆయన నెత్తిన పెట్టుకున్నారు కదా.
అవును.
ఇంకేం కావాలి? ప్రపంచం ఆయన్ని నమ్ముతోంది, నిన్ను నమ్మట్లేదు. ఇది లిఖితం.
Yeah, thank you so much. So ఇది శేఖర్ అన్న అనాలిసిస్. మీరేమనుకుంటున్నారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.